హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. మన ఇంటి వంటల్లోకి వచ్చేసేయండి. ఈరోజు మనం చేపల పులుసు చేసుకుందాము. నేను ఆల్రెడీ కుండలో చేపల పులుసు చేసిన విధానం పెట్టానండి. అయితే అది చాలా పాత వీడియో, అందరూ చూస్తారని అనుకోను, మళ్ళీ అందులోకి వెళ్ళి అందరూ చూడరు కాబట్టి నేను మళ్ళీ చేపల పులుసు చేసినప్పుడు వీడియో తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. దీనికోసమని మనం పులుసుకి ఏదైతే చేయాలనుకున్నామో అన్ని ముక్కలు పక్కకు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వాటికి కాస్త పసుపు, నిమ్మకాయ, ఉప్పు పట్టించేసి ఒక పావు గంట పాటు పక్కకు పెట్టేసుకోండి. ఏవైతే మనం పులుసు చేయాలనుకుంటున్నామో ఆ ముక్కలు అనమాట. ఇక కేజీ ముక్కల కోసం అయితే నేను చెప్తున్నానండి, ఒక రెండు వెల్లుల్లిపాయ పడతాయి, అలాగే హాఫ్ కొబ్బరి చిప్ప పడుతుంది. అవి ముందుగా గ్రైండ్ చేసుకొని కేజీ చేపల పులుసు కోసం అండి ఒక రెండు ఉల్లిగడ్డలు, అలాగే రెండు మూడు టమాటాలు పడతాయి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసేసి మీరు గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోండి, మిక్సీ చేసి పక్కకు పెట్టేసుకోండి. నేను ఒకేసారి ఫ్రై ప్లస్ పులుసు కూడా చేస్తున్నాను కాబట్టి నేను పట్టుకున్న గ్రేవీ మీకు ఎక్కువగా కనిపించవచ్చండి, కానీ నేను కేజీ కొలతలు మీకు చెప్తున్నాను. ఇక అలా అది పక్కకు పెట్టేసుకొని అందులోనే మనం పచ్చి ధనియాలు, జీలకర్ర వేసి కూడా పట్టుకోవాలండి. కానీ నా దగ్గర పట్టిన పౌడర్స్ ఉన్నాయి కాబట్టి అవి అందులో వేసి పట్టలేదు. ఇక నేను చెప్పాను కదా ఫ్రై చేసుకుంటున్నానండి, ఆ ముక్కలు ఫ్రై చేసుకుంటున్నానండి. అందులో మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో అదే నేను పులుసులోకి వేసుకుంటున్నాను. పులుసుకి సరిపడా ఆయిల్ ఇందులో వేసేసుకొని మనం ముందుగా ఆయిల్ ఆల్రెడీ వేడెక్కి ఉంది కదండి, అందులో ముందుగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకోండి. కరివేపాకు కాస్త వేసుకున్నా ఎక్కువగా మీకేం ప్రాబ్లం లేదండి, పులుసుకు అమ్మగా ఉంటుంది. ఇక మనం పట్టుకున్న మిక్సీ చేసుకున్న ఉల్లిగడ్డ మిశ్రమం ఏదైతే ఉందో అది ఇప్పుడు పులుసుకి సరిపడా వేసేసుకోండి. నేను చెప్పాను కదా రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొబ్బరి, ఇంకా వెల్లుల్లిపాయలు ఒక రెండు అనమాట. అవన్నీ మనం ఒలిచి చక్కగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు వేసేసుకొని అది కాస్త ఒక రెండు నిమిషాల పాటు వేగగానే అందులో కాస్త పసుపు కూడా వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు వేపండి. ఇది ఎంత వేగితే పులుసు అంత కమ్మగా ఉంటుందండి. పసుపు వేసాక ఒక ఐదు నిమిషాల పాటు వేగాక అప్పుడు ఉప్పు వేసుకోండి. సరిపడా ఉప్పు చూసి వేసేసుకోండి. ఎలాగో పులుసు కాబట్టి ఉప్పు బాగానే పడుతుంది, చూసి వేసేసుకోండి. ఉప్పు వేసేసాక కూడా ఒక రెండు మూడు నిమిషాలు అలా వేగనివ్వండి. ఈ మిశ్రమం ఎర్రగా అవ్వాలండి, అప్పటి వరకు మనం వేపుకోవాలి. అలా వేగనివ్వండి దాన్ని. ఇక ఈ టైంలో ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసేసుకోండి. ఇవి కేజీ కొలతలండి. ఆ పౌడర్స్ కూడా వేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి. చెప్పాను కదా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఇక అది కాస్త ఎర్రగా అవుతున్న టైంలో మనం సరిపడా కారం కూడా, పులుసు కదండి కారం కూడా ఎక్కువగానే పడుతుంది. కేజీ అంటే ఒక రెండు మూడు చెంచాలు వేసుకోవచ్చండి, ఇంకా కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. కారం కూడా వేసేసి ఒక్కసారి అదంతా బాగా కలిపేసుకోండి. ఆయిల్ ఏమాత్రం కనపడదండి, ఇదంతా పీల్చేస్తుంది కాబట్టి ఆయిల్ లేదని కంగారు అక్కర్లేదు. కూర మొత్తం ఉడికాక మనకి ఆయిల్ తేరుకుంటుంది. ఇక కారం కూడా వేసాక అంతా బాగా కలిపేసుకున్నాం కదండి. ఉల్లిగడ్డ ఫస్ట్ నుంచి వేగుతుంది కాబట్టి ఇక వేగిపోయినట్టే అండి. ఇప్పుడు ఏవైతే ఫిష్ ముక్కలు ఉన్నాయో అవి ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. అదంతా కూడా ఆ ఫిష్ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఏమాత్రం కంగారు అవసరం లేదండి, విరిగిపోతాయి. పచ్చి ముక్కలే కాబట్టి ఫస్ట్ టైం వేసినప్పుడు అలా కలుపుకోవచ్చు. ఒక్కసారి అదంతా అంటేలా కలిపేసుకుని మనం ఒక్క నిమిషం పాటు ఆ మిశ్రమంలో వాటిని ఉడకనివ్వండి. అలా ఒక్క నిమిషం పాటు వాటిని అందులో ఉడకనిచ్చాక మనం, అంటే ఆ ఉల్లిగడ్డ మిశ్రమంలో వేగాక అప్పుడు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ముందుగానే పక్కకు పెట్టేసుకోండి. అది రసం తీసేసుకుని మనం ఈ టైంలో వేసేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టుగా చూసుకొని, అలాగే చిక్కదనానికి తగ్గట్టుగా చూసుకొని చింతపులుసు వేసుకొని కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోండి.
ఒకసారి బాగా కలిపేసుకొని ముక్కలన్నీ ఫ్రీగా అయ్యేలా చూసుకోండి. ముక్కలన్నింటినీ అలా పరిచేసుకొని మనము కలుపుకోండి. ఫస్ట్ టైమే కాబట్టి ఏమి విరగవండి. ఒక్కసారి అలా కలిపేసి మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఉడికిపోతాయి. కాస్త మసాలా పౌడర్ కూడా ఇప్పుడే వేసేసేయండి. కాస్త మసాలా పౌడర్ అండి, ఎక్కువగా అక్కర్లేదు. ఇందులో ఓన్లీ చెక్క, లవంగా, ఇలాచి, ధనియాల పౌడర్ అనమాట. కాస్త అలా వేసేసి అది కూడా ఒక్కసారి బాగా కలిపేసేయండి. మళ్ళీ తర్వాత మనం చెంచా పట్టి ఇలా కలపలేం కాబట్టి ముందుగానే ఇవన్నీ వేసేసుకుందాము. అలాగే సరిపడా కొత్తిమీర కూడా అండి వేసేసుకోవచ్చు ఈ టైంలోనే కావాలి అంటే. నేనైతే ముందుగా వేయలేదు, తరిగి రెడీగా పెట్టుకోండి. ఇక మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికాక చూడండి ఎలా ఉడికిపోతుందో. ఆయిల్ అంతా తేరుకుంది చూసారా, ఇలా తేరుకోవాలన్నమాట. ఆల్రెడీ చేపల పులుసు అయిపోయినట్టే అండి. చూసారు కదా, ముక్క కూడా ఉడికిపోయింది, చక్కగా పట్టేసింది ముక్కకి రసం కూడా. ఒక్కసారి అలా పెద్ద గిన్నె కాబట్టి నాకు ముక్కలు తిరుగుతున్నాయండి, అందుకే నేను చెంచాతో అలా కలుపుతున్నాను. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఇరుకు గిన్నెల్లో కాకుండా ఇలా విశాలంగా ఉన్న గిన్నెల్లో అయితే చేపల పులుసు చాలా కమ్మగా మంచిగా తయారవుతుందండి. కాబట్టి వెడల్పు గిన్నెలు ప్రిఫర్ చేయండి. మరొక రెండు నిమిషాలు ఉడకనిచ్చానండి. చూడండి, కమ్మగా తయారైపోయింది చేపల పులుసు, దాదాపు అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనము. ఇక ఈ టైంలో మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఏదైతే ఉందో అది గుప్పెడు అలా వేసేసుకోండి. అది వేసాక ఒక్కసారి లైట్గా అలా కలిపేసుకోండి. ఆ ఫ్లేవర్ అంతా పులుసుకు పట్టేలా కొత్తిమీర ఒక్కసారి అలా కలిపేసేసుకొని అలా వదిలేసేయండి. అంతే అండి, కమ్మని చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి చూసుకొని మీకు తెలిసిపోతుంది, స్టవ్ దగ్గరే ఉంటారు కాబట్టి ఒక్కసారి చూసుకొని అవసరం అనుకుంటే ఒక నిమిషం ఉంచుకోండి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, పక్కకు పెట్టేసుకున్నాను. చూసారా ఎంత కమ్మగా తయారైందో. సింపుల్ అండి. మీరు ఆ ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి ఏదైతే ఉందో అది పేస్ట్ చేసి పెట్టుకున్నారనుకోండి రెడీగా, అలా తాలింపు వేసేసుకొని కడిగి పెట్టుకున్న ముక్కలను అలా అందులో వేసేసి కాస్త చింతపులుసు వేసేసుకున్నారనుకోండి, మనకి కమ్మని చేపల పులుసు రెడీ అయిపోతుంది. అంతే. చూసారుగా, మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంత కమ్మగా కుదిరిందో కామెంట్ చేయండి. నేనైతే వండేసుకున్నానండి. ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఫ్రై కూడా ఇదే రోజు చేసుకున్నానండి. ఈ పులుసు నేను రేపు తింటాను, ముందైతే ఫ్రై తినేస్తాం అనమాట. అందుకని నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను, ఇటు పులుసు కూడా చేసేసుకున్నాను. ఇక అలా ఆ పులుసు వేసుకొని ఫ్రై పీస్ వేసుకొని తింటూ ఉంటే ఆ కమ్మదనం మామూలుగా లేదండి. ఈ ఫ్రై ఎలా చేయాలనేది వీడియో క్లియర్గా పెట్టానండి. ఇలా ఫ్రై చేయడం మీరు ఎక్కడ చూసి ఉండరు, ఒక్కసారి నా వీడియోస్లో చూడండి. కావాలంటే ఇందులోనే నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను. అంత కమ్మగా ఉంటుందండి ఫ్రై ఉన్న ఈ పులుసులో ఆ పీస్ వేసుకొని తింటుండే. ఎలాగో ఈ పులుసు నేను రేపు తింటాను కాబట్టి కాస్త పులుసు వేసుకుని అలా ఫ్రై పీసుకొని నంచుకొని ఇలా తినేస్తున్నానండి. అంత కమ్మగా ఉంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రేపు ఆదివారమే కదా, వచ్చే ఆదివారమైనా సరే ఇలా ఒక్కసారి చేపలు తెచ్చేసుకొని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Thanks for watching. Please subscribe.